Royal Challengers Bengaluru captain Virat Kohli A B de Villiers వికెట్లు తీయటం నా క్రీడా ప్రయాణంలో మర్చిపోలేనని, లెజెండరీ ఆటగాళ్ల వికెట్లు తీసిన సందర్భంను చిరస్మరణీయంగా గుర్తుంచుకుంటా అని Rajasthan Royals spin bowler Shreyas Gopal ఆనందం వ్యక్తం చేశారు. మ్యాచ్ అనంతరం శ్రేయస్ గోపాల్ మాట్లాడారు. కోహ్లీ, డెవిలియర్స్ల వికెట్లు తీయటం అదృష్టంగా భావిస్తున్నా. ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నా. ఇలా వికెట్లు తీయటం ప్రతిరోజు సాధ్యం కాదు. ఇది నా క్రీడా ప్రయాణంలో మర్చిపోలేని రోజు. ఈ సందర్భాన్ని నేనెప్పటికీ గుర్తుంచుకుంటా. ఈ రోజు నా ప్రణాళికలు అమలైనందుకు నేను అదృష్టవంతుని అని గోపాల్ తెలిపారు. మొదటి ఆరు ఓవర్లలో బెంగళూరుపై చాలా ఒత్తిడిని సృష్టించా. వారు అరవై ఐదు నుండి డెబ్బై పరుగులు చేయలేకపోయారు. ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో రాణించిన అనుభవం నాలో విశ్వాసాన్ని నింపింది. అక్కడికంటే కూడా ఐపీఎల్లోనే బాగా ఆడుతున్నానని నేను అనుకుంటున్నా. రిస్ట్ స్పిన్నర్లు బంతిని రెండు వైపులా స్పిన్ చేయగలరు. బహుశా అదే ఈ మ్యాచ్లో నాకు అడ్వాంటేజ్ అయిందేమో అని శ్రేయస్ గోపాల్ పేర్కొన్నారు. మంగళవారం సవాయ్ సింగ్ మైదానంలో బెంగళూరులో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ ఏడు వికెట్ల తేడాతో గెలుపొందింది. దీంతో ఐపీఎల్ సీజన్ పన్నెండులో రాజస్థాన్ బోని కొట్టింది. Rajasthan leg spinner Shreyas Gopal అద్భుత ప్రదర్శన చేసి ఇన్నింగ్స్ ఆదిలోనే బెంగళూరు టాప్ ఆటగాళ్లను పెవిలియన్ చేర్చాడు. తాను వేసిన తొలి ఓవర్లోనే కోహ్లీని క్లీన్ బౌల్డ్ చేశాడు. ఆ తర్వాత ఓవర్లో డెవిలియర్స్ ను రిటర్న్ క్యాచ్ తో పెవిలియన్ చేర్చాడు. అనంతరం హెట్మేర్ ను అవుట్ చేసి దెబ్బ కొట్టాడు. తన కోట నాలుగు ఓవర్లలో కేవలం పన్నెండు పరుగులు ఇచ్చి మూడు కీలక వికెట్లు తీశాడు. దీంతో బెంగళూరు జట్టు నూట యాభై ఎనిమిది పరుగుల సాధారణ స్కోర్ చేసింది. అనంతరం రాజస్థాన్ ఏడు వికెట్ల తేడాతో గెలిచింది. Shreyas Gopal man of the match అవార్డును అందుకున్నారు.